No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న భీమవరం జాతి two top quality double body heavy సైజుకు సంబంధించిన పెట్టను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పాల అబ్రాస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. పాల అబ్రాస్ అండి. బరువు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని వివరించారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్ట. అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ సిటీ దగ్గరలో ఉన్న గన్నవరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గన్నవరం అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉంది. పెట్టక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. డిస్కౌంట్ అయితే లైట్గా ప్రొవైడ్ చేస్తారు. కోడి యొక్క క్వాలిటీ గురించి చూసుకున్నట్లయితే సన్న మేడ, బారు ముక్కు, పెద్ద పాదం, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఫుల్ రిచ్ వాటం కలిగిన కోడి, డబల్ బాడీ, చాలా మంచి లైన్లో కోడి. కావాల్సిన వారికి కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.